Hi guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. ప్రధానమైనటువంటి కొన్ని పత్రికల్లో మనం చూసుకున్నట్లయితే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం, హిల్ కౌంటీ విలాస్లో ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం చాలా కలకలం రేపుతుంది. సో ఈ విషయం ఎక్కువ మీడియాలో కానీ ఎక్కడా చూపించట్లేదు, ఎందుకో తెలియదు. అసలు దేనికి సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? సో భరద్వాజ సార్ ఉన్నారు, కనుక్కుందాం వచ్చేయండి. సార్ హాయ్, నమస్తే. మామూలుగానే ఎలా ఉన్నారు? ఫైన్. ఏంటి సార్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఏంటి అసలు? ఈ హిల్ కౌంటీ అంటే బడా బాబులు, బిగ్ షాట్స్ ఉండే ఏరియా, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ చిన్న వాళ్ళ దగ్గర నుంచి. సో అక్కడ ఫోన్ ట్యాప్ అంటే లైక్ మనకు అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక ఏపీ నుంచి సమ్ ఎంపీ ఈ ఎన్నికలు ఎప్పుడైతే మన ఎన్నికలు జరిగినాయో నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు, దాని ఫలితాలు తారుమారు చేసే ఏదో ఫోన్ ట్యాపింగ్ దొరికిందంట. అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరు చేయాల్సి వచ్చింది, ఈ విల్లాస్కి ఎందుకు వెళ్ళాలి హిల్ కౌంటీలో వీళ్ళంతా, అసలు ఏం జరుగుతుందంటారు అక్కడ?
హిల్ కౌంటీ విల్లాస్ ఏమంటే ఏమో సేఫ్టీ ఉంటుంది, అది ఎక్కడున్నా కానీ ఎక్కడో చోట పెట్టాలి కాబట్టి అక్కడ విల్లాస్ దొరికింటాయి, ఖాళీగా దొరికింటాయి.
ఓ
లేకపోతే ఆ పర్టికులర్ వాళ్ళ మనుషులకు సంబంధించిన విల్లాస్ ఉండి ఉంటాయి, దాంట్లో పెట్టుకుని ఉంటారు. అది పెద్ద దాన్ని ఇక్కడ ఎందుకు పెట్టారు, అక్కడ ఎందుకు పెట్టారు, డబ్బులు ఉన్న వాళ్ళు మీరే చెప్పారు ఇక బడాబాబులు, నా బడాబాబులు అక్కడ ఏదో ఉండి ఉంటుంది దాంట్లో.
సేఫ్. కానీ మనకు తెలుసు కదా అక్కడ వాళ్ళే ఉంటారు. సో మొత్తానికి ఆ డబ్బు కానీ డబ్బులు కానీ
ఏమవుతుంది ఏమవుతుంది అయ్యే ఇప్పుడు మీకు ఈ సపరేట్గా ఉండే వీటిల్లో గేటెడ్ కమ్యూనిటీలో ఒకళ్ళకొకళ్ళకి పెద్ద సంబంధాలు ఉండవు. ఎవళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఒక ఇంట్లోకి ఒక ఇంట్లోకి వెళ్తారు గిల్టాలు ఉంటుంది.
అవును.
బయట కనపడితే మాట్లాడుకుంటారు కానీ ఇళ్లల్లో ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. సో అట్లా పెట్టుకుంటూ ఉంటారు, నడుస్తూ ఉంటుంది. ఇక ట్యాపింగ్ అంటారా, ఇక ట్యాపింగు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏ గవర్నమెంట్ అయినా నడుస్తూనే ఉంటుంది ట్యాపింగ్స్. కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి. ఇది దొరికింది కదా, రెడ్ హ్యాండెడ్గా దొరికారు. సో ఎలా చేయాలి, ఏం చేయాలి, మన ఎలక్షన్ టైంలో అవసరం అయ్యి ఉంటుంది, చేసుకున్నారు
మొత్తానికి ఎలక్షన్ టైంలో ఇట్లాంటి జలక్లు ఇస్తూ ఉంటారు కాబట్టి ఇదో జలక్ అనుకోవచ్చు.
జలక్ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎలక్టోరల్ బాండ్స్ లాగానే ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా అడ్వాంటేజ్ తీసుకున్నట్టు న్యూస్లో చూసాం, మనకు తెలియదు ఇవన్నీ.
ఓకే. అవును.
అడ్వాంటేజ్ తీసుకుని అవి ఉన్న వాళ్ళని చూస్తే డబ్బులు తీసుకున్నారు అని చెప్తున్నారు, ఎలక్టోరల్ బాండ్సే తీసుకున్నారు అంటున్నారు వాళ్ళ దగ్గర కూడా.
ఓకే.
సో ఏం జరిగిందో తెలియదు, చూడాలి. అంటే డీటెయిల్స్ అన్నీ వచ్చేదాకా మనం ఏం కామెంట్ చేయటం కరెక్ట్ కాదు.
అవును. ఓకే. సో ఈ విషయం ఎందుకు సార్ ఇంత సీక్రెట్ గా ఉంది ఇప్పటి వరకు?
సీక్రెట్ ఏముంది, రోజు వస్తానున్నాయి, ఇది ఏంటో తెలియదు, అది నడుస్తూనే ఉంది కదా, రోజు టీవీలో అదే చూపిస్తున్నారు. ఆయన అరెస్ట్ చేశారు,
అంటే ఎవరెవరో మనకు తెలియదు కాబట్టి తెలిసిన తర్వాత బయటికి తీసుకొద్దామని.
ఏదో డీసీపీని అరెస్ట్ చేశారన్నారు, ఇంకొక ఏసీపీని అరెస్ట్ చేశారు పోలీసులు, అట్లా చాలా పేర్లు, పోలీస్ ఆఫీసర్స్ పేర్లు చాలా చెప్తున్నారు.
అవును.
కొందరు అరెస్ట్ అయ్యారు అంటున్నారు, కొంతమంది ఎంక్వైరీ చేస్తున్నారు.
నడుస్తూ ఉంటుంది అది.
Okay, done. ఇటు బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఎందుకో అసలు చాలా వరకు అక్కడి నుంచి మరి వేరే పార్టీలు మారుతున్నారు. ఇప్పటికీ కడియం శ్రీహరి గారు, అలాగే కావ్య, కేశవరావు గారు, ఇలా కొంతమంది రేవంత్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళతో టచ్ లో ఉండడం జరుగుతుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ కూటమి కావాలి అనుకుంటే వాళ్ళు వెళతారంటారా కాంగ్రెస్ పార్టీలోకి కానీ బీజేపీలోకి కానీ? వాళ్ళైనా ఒప్పుకుంటారంటారు ఈ కూటమి?
మీరు ఒక మన ఎలక్షన్ అయిన నెక్స్ట్ డే అనుకుంటా నేను చెప్పాను మీకు, మీకు ఎవరికో చెప్పాను నేను. ఏమవుతుంది అంటే చూడండి, సగం ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడికి వస్తారు. ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, కేటీఆర్ గారు ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు, మూడు నెలల్లో గవర్నమెంట్ పడిపోతుంది అని.
Right right right.
మూడు నెలల్లో గవర్నమెంట్ పడతాం కాదు, మూడు నెలల్లో బీఆర్ఎస్ మూసేసే పరిస్థితి కూడా రావచ్చు అని చెప్పాను నేను.
సో ఫైనల్ గా అదే అదే డిస్కషన్ మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది.
ఆ రోజే చెప్పాను. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారని మీరు అడుగుతున్నారు, ఆ రోజే వెళ్ళిపోతారు అని చెప్తానే ఉన్నాను నేను.
చెప్పారు.
సో అంటే ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ వస్తున్నాయంటే ప్రిన్సిపల్స్ ఉండి పార్టీస్కి దేనికి ప్రిన్సిపల్స్ లేవు. మొన్న మనం ఈటెల రాజేందర్ గారితో మాట్లాడుతుంటే ఆయన అన్నారు ఏంటంటే ప్రిన్సిపల్ కాదు పదవి ముఖ్యం అన్నారు. పదవి ముఖ్యం అనుకున్నప్పుడు ఇక ప్రతి వాళ్ళు ఏ రూలింగ్ పార్టీలో వెళ్తారు. ఇప్పుడు మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి ఎట్లాగో బీజేపీ వస్తుంది కాబట్టి స్కాముల్లో ఉన్న వాళ్ళందరూ బీజేపీ పార్టీలో చేరుతారు. కేసీఆర్ గారితో కానీ కేటీఆర్తో కానీ విభేదించిన వాళ్ళు, వాళ్ళ దగ్గర గౌరవం పొందలేకపోయిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నేను బానిసనా అనుకునేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు, అంత నాకు రెస్పెక్ట్ లేదనుకునే వాళ్ళందరూ కాంగ్రెస్లోకి వస్తారు.
యా, కాంగ్రెస్ లోకి వచ్చేస్తారు.
అంటే ఇది ఒక ఇక్కడ స్టేట్ రూలింగ్ పార్టీ, అది సెంట్రల్ రూలింగ్ పార్టీ. సో ఏదో ఒక రూలింగ్ పార్టీలోకి వెళ్ళిపోయి అక్కడ ఖాళీ అయిపోయి ఫ్యామిలీయే మిగులుతుందని ఆ రోజే చెప్పాను నేను. అంత అన్యాయం అవ్వకపోవచ్చు కానీ బట్ వెళ్తాం వెళ్తారు.
మొత్తానికి బీఆర్ఎస్ కంప్లీట్ స్వైప్ అయిపోతుంది తెలంగాణలో.
కంప్లీట్ అవ్వదు. కంప్లీట్ అంత పెద్ద పార్టీ, అంత ఉద్యమంలో వచ్చిన పార్టీ, మీకు వాళ్ళు వెళ్ళిపోయినంత లోపల పార్టీ బంద్ అయిపోయి అంత టైమే ఉండదు.
ఏదో పొత్తులతో వెళ్ళొచ్చు అంటారా పోనీ?
మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పటికి వాళ్ళకు ఉండే క్యాండిడేట్స్ వాళ్ళు ఉంటారు. మళ్ళీ పొరపాటున గెలిచినా గెలవచ్చు, రాకపోవచ్చు, అది వేరే సంగతి. కానీ మీరు రైట్ ఆఫ్ చేయలేము ఏ పార్టీ, పొలిటికల్ పర్టికులర్గా టీఆర్ఎస్ని.
ప్రెసెంట్ అయితే బలహీనంగా ఉందనే చెప్పుకోవచ్చు.
డెఫినెట్గా బలహీనంగా ఉంది, ఇంకా బలహీన పడుతుంది, ఇంకా బలహీన పడుతుంది.
సో అది కాంగ్రెస్ పార్టీ, ఓకే, అది కాంగ్రెస్ పార్టీలోకి కానీ బీజేపీలోకి కానీ వెళితే కాస్త ఏమన్నా అవకాశం ఉంటదేమోనని పొత్తులో పొత్తుకు వెళ్ళొచ్చేమో కదా. ఒకవేళ వెళితే వాళ్ళు అంగీకరిస్తారంటారా బీఆర్ఎస్ పార్టీని ఆహ్వానిస్తారు?
ఎందుకు అంగీకరించరు, ఎందుకు ఆహ్వానించరు? ఎవరైనా ఆహ్వానిస్తారు. వీళ్ళు వెళ్తారా వీళ్ళు వెళ్తారా అంటే ఎవరి అడ్వాంటేజ్ వాళ్ళది కదా. వాళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉందనుకోండి వీళ్ళతో కలవరు, మేమే గెలుస్తాం అనుకోవచ్చు వాళ్ళ బీఆర్ఎస్, ఎందుకు వీళ్ళతో పొత్తు అనుకోవచ్చు. లేదు పొత్తుతో పోతే ఇద్దరం కలిస్తే రూల్ చేయొచ్చు అనుకోవచ్చు, ఏమైనా చెప్పచ్చు, చెప్పలేం.
అసలు మామూలుగా కాదు సార్, సెంట్రల్లోనే పాగా వేద్దామని వెళ్ళిన మన కేటీ కేసీఆర్ గారు మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని చాలా ఏమో అసలు బయటికి రావట్లేదు సార్ అప్పటి నుంచి ఆయన. ఈ మన
వచ్చారు కదా మొన్న ఇక్కడ మీటింగ్, నల్గొండ మీటింగ్ అది వచ్చారు కదా.
అంటే ఎప్పుడైనా కనిపిస్తున్నారు.
ఎప్పుడు అంతే కదా, మొదటి నుంచి అంతే కదా ఆయన. ఎప్పుడు టెంపర్ ఫుల్గా ఎప్పుడు కనపడరు కదా.
సో ఇవన్నీ చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో మరొకసారి అసలు తెలంగాణ రాష్ట్రంలో పార్టీల పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటారు?
ఏమంటే తెలంగాణలో కాంగ్రెస్ ఉంటుంది, బీఆర్ఎస్ ఉంటుంది, బీజేపీ ఉంటుంది. మూడు పార్టీలు గ్యారంటీగా ఉంటాయి. యాక్చువల్గా స్ట్రాంగ్గా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా పోయింది తప్ప ఈ మూడు పార్టీలు ఇప్పుడు స్ట్రాంగ్ అయినాయి. సో మూడు నడుస్తూ ఉంటాయి, ఎవరో ఎవరో అటు ఇటు నడుస్తూ ఉంటుంది, మూడు ముక్కలాటలాగా నడుస్తూ ఉంటుంది.
రైట్. మరి కవిత గారు అలాగే కేజ్రీవాల్ గారు, సో వీళ్ళల్లో అసలు వాళ్ళు చెప్పే మాటలో కానీ మనం చూసే వాటిలో ఎంత నిజముందంటారు? ఈ ఎలక్షన్స్ వచ్చే లోపు వాళ్ళు అసలు బయటకు వస్తారంటారా?
అంటే బయటికి రాకపోతే తేడా ఏమన్నా ఫరక్ పడుతుందా దేశానికి కానీ వాళ్ళకి కానీ అన్న ఫరక్ పడుతుందా? ఆవిడనేమో అన్నీ అది విచిత్రం, జైల్లో ఉండి ఏదో భోజనం అడగటం విన్నాం కానీ ఏంటో నేను నగలు పెట్టుకుంటానని అడిగారంట ఆవిడ. అదేంటో కొత్త కోరిక, నాకు విచిత్రంగా ఉంది ఆ కోరిక.
ఓకే.
ఎందుకు ఎందుకు కోరుకున్నారు ఆవిడ? ఆవిడ కోరారా లేకపోతే పేపర్లు టీవీలు మోసం చేసి ఆ ఊరికి అట్లా వేస్తున్నాయో తెలియదు కానీ సంథింగ్ అదైతే కొంచెం నవ్వుకుంటానికి కామెడీ లాగా ఉంది నాకైతే. బట్ అంటే వాళ్ళు సజాయించుకొని కూర్చుంటానికి జైల్లో అయినప్పుడు అక్కడైతే ఏంటి, ఇంట్లో అయితే ఏంటి, ఏదైనా ఒకటే. కేజ్రీవాల్ గారు అక్కడున్నా కానీ ఆయన you can run the government అన్నారు, చీఫ్ మినిస్టర్గా ఉండొచ్చు అన్నారు. సో ఇక ఏంటి వాళ్ళకి అసలు బయట ఉండొచ్చు కదా, ఎందుకు అరెస్ట్ చేశారో నాకు అర్థం కావట్లేదు అసలు. అంటే ఎంక్వైరీయే కదా, ఎంక్వైరీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి రోజు వాళ్ళని జైల్లో కూర్చోబెడతాం అనేది.
సో వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు మరి వాళ్ళ అంటే ముఖ్యమంత్రి యాజ్ ఏ చీఫ్ మినిస్టర్ మరి పరిపాలన అనేది ఎట్లా ఉంటది అంటారు? మరి ఇలాంటి ఎన్నికల టైంలో వాళ్ళని అక్కడ ఉంచడం కానీ బయటకు తీసుకురావడం కానీ.
జైల్లో ఆఫీస్ ఇస్తారు కదా, ఆఫీస్ ఇస్తారు కదా, చేసుకోవచ్చు, ఎన్నికలు చేసుకోవచ్చు. ఎలక్షన్ కంటే చాలాసార్లు చాలామంది జైల్లో ఉండి ఎలక్షన్ గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా.
ఓ ఈ సమ్మర్లో ఎట్లా ఎండలైతే హీట్గా ఉన్నాయో మరి రానున్న రోజుల్లో ఈ ఎన్నికల కోసం కూడా ఆ, చాలా హీట్ పెంచేస్తున్నాయి ఈ ఎన్నికలు కూడా. మరి ఇప్పటి వరకు ఊసేలేని ఒక బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ సీట్లు సంపాదించుకుంది అక్కడ. సో వీళ్ళతో పోటీగా మరి గెలుస్తాము కూడా అని అంటున్నారు మరి. సో మీ మాటల్లో అక్కడ ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటారు ఇప్పుడు ఆంధ్రాలో?
ఎక్కడ బీజేపీ కాంగ్రెస్ ఎక్కడ ఉంటారు, వాళ్ళిద్దరు పెద్ద ఏం లేదు,
ఉమ్,
ఊరికే ఉనికి ఉంటుంది అంతే తప్ప. బీజేపీ ఇప్పుడు వీళ్ళతో జనసేన తెలుగుదేశంతో కలిసింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి కొంత ఉనికి ఉంటుంది.
ఉమ్,
కాంగ్రెస్ షర్మిల గారు వచ్చారు, మళ్ళీ కొంచెం రీకూప్ అవుతారు కాబట్టి అది కూడా కొంత ఉనికి ఉంటుంది.
ఉమ్.
అంటే సీట్లు వచ్చే అంత లెవెల్ ఉండదు కానీ బట్ ఇంతకు ముందులాగా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాకుండా కొంచెం పర్సంటేజ్ పెరుగుతుంది.
ఉండదేమో. ఉమ్.
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది అనే ఫీలింగ్ వస్తుంది.
అంటే పర్సనల్ గా చాలా మంది ఇప్పుడు ఏపీ అక్కడున్న వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అసలు ఈ ఎన్నికలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కోసం ఉంటున్నారా అధికారంలో, లేదంటే ప్రజల కోసం ఉంటున్నారా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది సార్. ఎప్పుడైతే మన జగన్ మోహన్ రెడ్డి గారి బాబాయ్ హత్య కేసులో ఆయన ఏమంటున్నారు, వాళ్ళ chandrababu గారి హస్తం ఉంది అంటున్నారు. మరి నా హస్తం ఉంటే కేసు ఎందుకు ఫైల్ చేయలేదని chandrababu గారు అంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఎందుకు ఫైల్ చేయలేదు? నేను అది అడుగుతున్నాను. అది అంటే వీళ్ళు కామెడీ చేస్తున్నారు, సీరియస్గా చేస్తున్నారు. ఇది రెండు పార్టీలు రెండు పార్టీలు అసలు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఐదు సంవత్సరాలు రూలింగ్లో ఉండి ఈయన chandrababu గారి హస్తం ఉంది అంటే chandrababu గారిని దాని మీద కేసు పెట్టొచ్చు కదా. ఏమన్నంటే సిఐటి ఎస్ఐటికో సిఐటికో ఇచ్చామంటారు, సిట్కి ఇచ్చాము, సిఐడికి ఇచ్చాము, లేకపోతే ఏదో చెప్తారు, సెంట్రల్ గవర్నమెంట్ చూస్తాను మేము చూడట్లేదు అంటారు. ఇవన్నీ మరి అర్థం కాని ఆరోపణలు, అర్థం లేని ఆలోచనలు, అనవసరంగా ఎలక్షన్ టైంలో నేనేం చేస్తాను, ఏం జరిగింది, ఏం చేయలేదు, ఏం చేస్తాను అనేది మాట్లాడాలి ఎవరైనా ఎవరైనా కానీ.
అంతే మాట్లాడాలి. రైట్. అవును.
వాళ్ళు బాబాయిని హత్య ఎవరు చేశారని వాళ్ళు మాట్లాడతారు, నువ్వే చంపావని ఈయన మాట్లాడతాడు. ఈ ఇద్దరు బాబాయి చచ్చిపోయినందువల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఏం తేడా వచ్చిందో నాకు అర్థం కాలేదు. అంటే ఒక చీఫ్ మినిస్టర్ వాళ్ళ బాబాయిని చంపితే కూడా ఆ రాష్ట్రంలో ఒక కేసు నడవట్లేదు, అరెస్ట్ చేయలేకపోయారు అంటే సీరియస్ ఇష్యూ.
అవును.
దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఇద్దరు మాట్లాడుకోవటం, అరెస్ట్ మర్డర్ అయిన మర్నాటి నుంచి ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణ ప్రత్యారోపణ చేసుకోవటం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. ఇద్దరు దాన్ని ఒక సీనియర్ నేత మర్డర్ చేయబడితే దాన్ని సీరియస్గా తీసుకుని రెండు పార్టీలు కలిసి అయినా దాన్ని ఎట్టయినా ఆయన్ని ఆయన ఆయన గౌరవం కలిగించే పరిస్థితి చేయాలి. ఎందుకంటే చాలా మంచి నాయకుడు ఆయన. అది వదిలిపెట్టేసి నువ్వు చంపావంటే నువ్వు చంపావని కేసు ఏమైందో తెలియదు. ఎవరైతే మర్డర్ చేశారో మర్డర్ చేసిన వాళ్ళు మాత్రం చక్కగా బెయిల్ తీసుకుని బయట తిరుగుతూ వాళ్ళు రోజు కథలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇంకా అప్పుడప్పుడు భయపెడుతున్నారు కూడా అంట కూడా జనాన్ని, అది టీవీలో చూసాం, మనకు తెలియదు. సో ఈ పరిస్థితి ఉంటే ఇంకా వీళ్ళకి ఏంటి జరిగేది ఏంటి?
కరెక్ట్గా పథకాలు ఇస్తున్నాడు మా జగను, అవి చాలు మాకు అని గుడ్డిగా ఆయన ప్రభుత్వాన్ని ఆయన్ని నమ్మేస్తున్నారు. ఆయనేమో మరి అయ్యో పక్కన నా బాబాయ్ హత్యలో ఈయన కూడా ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. మరి ఇంత అధికారంలో ఉండి ఈ కేసుని సాల్వ్ చేసుకోనంత ఇదిలో ఎందుకున్నారు సార్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా?
అంటే we should be ashamed. వాళ్ళకి సిగ్గున్నా లేకపోయినా మనకు మాత్రం సిగ్గు ఉండాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు రాజ్యం వెళ్ళి మా బాబాయిని చంపారు అని ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఆయన చెప్తూ ఉంటే వినటానికే అసహ్యంగా ఉంది. అది చాలా సిగ్గుపడాల్సిన విషయం.
నేను పథకాలు ఇచ్చాను నాకు ఓటేస్తారు అనేది దేవుడి పథకాలు ఇవ్వటం ఓటేయటం అనేది మనకు సంబంధం లేదు. ఓట్ల సంగతి కాకుండా ఒక ముఖ్యమంత్రిగా ఆయన పదవిలో కూర్చుని ఉండగా వాళ్ళ సొంత బాబాయిని చంపినప్పుడు ఏమి పట్టించుకో పట్టించుకోలేదా పట్టించుకున్నారా? ఇప్పుడు ఇంతవరకు కేసు సాల్వ్ అవ్వలేదంటే పట్టించుకోనట్టే ఐదేళ్ల నుంచి.
అవ్వలేదు. అవును.
సో ఇది సరిగ్గా చేయకపోవటం అనేది సిగ్గుచేటైన విషయం. దీన్ని ఇప్పుడు నిన్న రఘురామరాజు కృష్ణరాజు గారు అన్నాడే chandrababu నాయుడు గారిని, నాకు టికెట్ ఇప్పించలేనాడు నువ్వేమో అదేది పోలవరం కడతావయ్యా అన్నాడు ఆయన.
ఏం చేస్తావు అన్నాడు.
అట్లాగే వాళ్ళ బాబాయిని చంపిన ఆయన అరెస్ట్ చేయించలే ఆయన లా అండ్ ఆర్డర్ ఏం కాపాడతాడు అని అనొచ్చు. అంటే ఇవన్నీ మనం మాట్లాడుకుంటానికి సరదాగా జోకుల్లాగా ఉన్నాయి కానీ but they are very serious issues. ఇప్పుడు సొంత బాబాయిని మర్డర్ చేస్తే ఇంత ఇన్ని ఐదు సంవత్సరాల వరకు సాల్వ్ చేయలేకపోతే ఒక ముఖ్యమంత్రి ఆయన సీట్లో ఉండి ఆ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కంటే కూడా ప్రభుత్వం చేయలేకపోతే ఎందుకంటే సిగ్గు చేయటానికి విషయం లేదు.
ప్రభుత్వం
ఇవన్నీ ఇట్లా ఈ కేసులు కానీ అక్కడ కేసులు కానీ అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న కేసులు కానీ వీళ్ళందరూ ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ వాళ్ళ సొంత స్వలాభం కోసం నడిపించే ప్రభుత్వాలు అవుతున్నాయి. స్వలాభం కోసం మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏలుకుందాము మన పర్సనల్ ఎజెండాతో వచ్చిన ఈ తప్ప వీళ్ళు సమాజాన్ని కానీ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ప్రేమించి దానికోసం ఏదైనా త్యాగం చేసే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరు కనపడతలే. సో అందరూ అన్ని దొందు దొందేలాగా అందరూ అందరే. వీళ్ళని గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా మన టైం వేస్ట్ తప్ప ఏమవ్వదు.
<chuckles> సో ఆంధ్ర ప్రజలకి ఎందుకు సార్ తెలియట్లేదు? మాకు పథకాలే చాలు అంటున్నారు.
ఆంధ్ర ప్రజలు దేశ ప్రజలకే తెలియట్లేదు జరిగే.
<laughs>
ఇప్పుడు ఏది కరెక్ట్ ఏది కాదంటే ఇప్పుడు సపోజ్ నాకు ఇష్టం లేదు కాబట్టి నాకు లేదా, ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేదు కాబట్టి ఆయన చేసేది తప్పు అనుకోవచ్చు, లేదా chandrababu నాయుడు గారు అంటే ఇష్టం లేదు కాబట్టి ఆయన చేసింది తప్పు అనుకోవచ్చు, మోడీ గారు అంటే ఇష్టం లేదు కాబట్టి అనుకోవచ్చు. బట్ వాళ్ళు రైట్ చేస్తున్నారు. ఇప్పుడు మన జనం కదా నమ్మాలి మనం. ఇప్పుడు జనం మళ్ళీ రెండుసార్లు ఓటేశారు మోడీ గారికి, మూడోసారి కూడా వేస్తారంటున్నారు. సో జనం రైట్ ఏమో, మనమే తప్పేమో, మనం ఆయన తిడుతున్నాం అనుకుంటున్నాము, మన మన దగ్గర తప్పు ఉంది. అట్లాగే chandrababu నాయుడు గారికి వేస్తారనుకున్నారు, వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు. ఇప్పుడు ఎవరికి వేస్తారో చూద్దాం.
రైట్.
వేస్తే వాళ్ళు వాళ్ళు అంత పిచ్చిగా ఓట్లేరు. బట్ వాళ్ళు నమ్మిన దాన్ని మనం వెనకాల వెళ్ళాల్సిందే కదా.
నిజమే సార్. జగన్ గారేమో నేను పథకాలు ఇచ్చాను చాలు అనుకుంటున్నారు, ఇటు పక్కన chandrababu గారేమో పథకాలతో పాటు అభివృద్ధి కూడా నేను చేసి చూపిస్తాను అంటున్నారు
ఆయన నేను హైదరాబాద్ చేశాను, హైదరాబాద్ లాగా చేస్తానంటాడు ఏమనంటే ఆయన ఆయన అసలు ఆయన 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 నేల మీదకి వచ్చి హైదరాబాద్ను కొంచెంసేపు మర్చిపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి ఆలోచిస్తే బాగుంటుంది.
అంటున్నాడు. సో అసలు అక్కడ ప్రజలకి ఏం కావాలో కొంతసేపు రైట్. <chuckles>
ఆయన ఎంతసేపు నేను హైదరాబాద్ అంటాడు మాట్లాడితే.
అదే ప్రజలకి ఏం కావాలో అది తెలుసుకొని చేద్దామని నిజంగా మీరు అన్నట్టు లేదు సార్, పొలిటికల్ గా పార్టీల పరంగా మాట్లాడుకోకుండా, సమస్యల గురించి మాట్లాడకుండా, నువ్వేం చేసినావు నేనేం చేసినావు పర్సనల్ గా మాట్లాడుకునే మాటలు ఎక్కువ అవుతుంది.
పర్సనలే కదా ఇప్పుడు. లేకపోతే ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వీళ్ళిద్దరికీ ఆయన వివేకానంద రెడ్డి మర్డర్ కేసును గురించి మాట్లాడతాం ఏంటి, సిగ్గుపడాల్సిన విషయం కదా అది.
అవును.
సో అట్లాగే ఉంటుంది. ఇన్ని పర్సనల్గా మాట్లాడుకోవటం, నువ్వేంటి నేనేంటి, నీకు చరిత్ర ఏంటి నా చరిత్ర ఏంటి అనుకోవటం తప్ప మనమేంటి మన ప్రజలేంటి మన రాష్ట్రం ఏంటి అనేది మాట్లాడతలేదు ఎవరు.
సో ఇందాక మీరు అన్నట్టు ఆ ప్రజల్ని ప్రజల కోసం కానీ దేశం కోసం కానీ వర్క్ చేసే ఒక నాయకుడైతే మనం చూడలేదు అంటున్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఏమో పవన్ కళ్యాణ్ గారు చేస్తారేమో రేపు ఫ్యూచర్ లో మా కోసం అని ఒక ఇంటెన్షన్ తో ఉన్నారు. సో ఇక్కడ మనకి తెలిసి ఇప్పుడు పిఠాపురంలో
ఇంటెన్షన్తో ఉంటే మొన్న ఎందుకు డిపాజిట్లు రాలేదమ్మా?
అదే రాలేదు, అది ఎందుకు ఓట్ల రూపంలో ఎందుకు చూపించట్లేదు అర్థం కావట్లేదు.
ఇంటెన్షన్ ఏమీ లేదు. ఆయన అనుకుంటారు మరి. ఇంటెన్షన్లో ఉన్నారని మీరు ఎట్లా అంటారు?
అది ఇప్పటికి కూడా
ఇంటెన్షన్ ఓట్ల రూపంలో రానప్పుడు ఇంటెన్షన్లో లేరనే అర్థం, అంతే కదా మరి.
ఆ ఇంటెన్షన్ లో లేనట్టే అంటారు, ఆ కానీ మేము అనుకునేది ఏంటంటే కొద్దిగా ఇప్పుడున్న చదువుకున్న యూత్ కొద్దిగా తెలుసుకొని మనకు కావాల్సింది ఏంటి, దేశానికి కావాల్సింది ఏంటో అనుకొని కాస్త ఓట్లేస్తే మంచిదని నేను కూడా అనుకుంటున్నాను సార్ మీరు అన్నట్టు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ గారు జెండా పాతారు. సో అక్కడైతే అక్కడ ప్రజల్ని చూసుకున్నట్లయితే ఏ ఒక్క నాయకుడిని రెండు సార్లు గెలిపించిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎడ్జ్లో ఉన్నారంటారా అక్కడ?
అదే చూడాలి, ఇప్పుడు వస్తారా రారా చూడాలి. ఇప్పుడు ఆవిడ గీత గారు అంతకుముందు ప్రజారాజ్యం నుంచి గెలిచారు ఫస్ట్ టైము.
అవును,
సో ఆవిడ కూడా సేమ్ సామాజిక వర్గం, ఎవరు ఎట్లా వస్తారనేది చూడాలి. ఆవిడ ఎంపీగా గెలిచారు, ఆవిడకి ఎంతో కొంత మంచి పేరే ఉంది, బ్యాడ్ నేమ్ ఏం లేదు.
అవునంట. అవునవును.
పోతే అక్కడ ఏంటంటే ఇష్యూ ఏంటంటే పిఠాపురంలో ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు అదే చిన్న ఒక ఇష్యూ ఉంది, ఇల్లు కట్టిస్తా ఉన్నారంటే కట్టించలేదు. సో దాని ఒక్కదాని మూలాన మిగతాదంతా తేడా వస్తుందా? ఆయన అయితే చేయట్లేప్పుడు గీత గారు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వాళ్ళు ఎట్లా పనులు చేయలేదు అంటున్నారు, ఈయన కూడా మాట మీద నిలబడ్డాని ఈయన మీద ఉన్నాయి పుకార్లే కాదు. నేను చూస్తానున్నాను కదా, పదిహేను ఏళ్ళు అయింది ఆయన రాజ్యాంగంలోకి వచ్చి, ఇంతవరకు ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయాడు ఫిఫ్టీన్ ఇయర్స్ ఆయన రాజకీయ చరిత్రలో. సో ఆయన మీద కూడా నిజంగా మీరు చెప్పినట్టు మీరు ఇందాక అన్నారే ఆయన వచ్చే దేశాన్ని మారుస్తాడనే నమ్మకం ఒకానొకప్పుడు నాకు కూడా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఆయన రోజుకొకటి మాట్లాడుతా అంటే అసలు అర్థం కావట్లేదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఆయన ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. ఈ మధ్య మళ్ళీ ఇంతకుముందు పేపర్ లేకుండా మాట్లాడు, పేపర్ చూసి మాట్లాడుతున్నారు. సో స్క్రిప్ట్ కూడా రాసి ఇచ్చే పరిస్థితి అంటే నేను నమ్మలే ఎంతకాలం ఆసుగా చెప్తున్నాడు అన్నాను. బట్ వాళ్ళు ఆయన రీడింగ్లోకి వచ్చాడు ఆయన కూడా. సో ఇవన్నీ చూస్తా అంటే ఎవరు ఏంటి అనేది, ఎవరో వస్తారు, ఇంకా ఎవరో రావాలి, ఎవరు వస్తారో తెలియదు. వాళ్ళు వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిందే.
<laughs>
పిఠాపురం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి సామాజిక వర్గంగా నిన్న ఎవరో చెప్తున్నారు, సామాజిక వర్గం ఇన్ని ఓట్లు ఉంటాయి, వీళ్ళకి ఇన్ని ఓట్లు ఉంటాయి, బీసీల ఓట్లు ఎన్ని ఉన్నాయి, కాపుల ఓట్లు ఎన్ని ఉన్నాయి, రెడ్లు ఓట్లు ఎన్ని ఉన్నాయని చెప్పారు.
రైట్.
వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం కొంచెం టఫ్గానే ఉంది. బట్ ఒక రకంగా అయితే గీత గారికి ఈజీగా ఉన్నట్టు ఒక రకంగా చెప్తా అంటే. బట్ ఏంటంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఎట్లాగన్నా గెలిపించుకోవాలని ఒక వర్గం గట్టిగా స్ట్రాంగ్గా ఉంది ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా. సో వాళ్ళు నిజంగా అంత స్ట్రెంగ్త్తో పనిచేస్తే ఈస్ట్ వెస్ట్లో అసలు టోటల్గా కూటమే వచ్చే పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఎంతవరకు పనిచేస్తారు అనేది మనం చూడాలి. ఇప్పుడు యాజ్ it ఈస్గా చెప్తానికైతే బాగా బాగానే ఉంది, బాగలేదు.
<laughs> ఓకే, మీ అనాలిసిస్ ప్రకారం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు చాలా బాగా చెప్పారు, ఎవరు వస్తారు ఏంటి, ఎవరు రారు ఏంటి. ఇప్పుడు ఇంతకు మీరు అన్నారు కదా మూడు నెలల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటో అప్పుడు చూసుకుందామని అన్నట్టు, ఇప్పుడు ప్రెసెంట్ ఏపీ పరిస్థితికి వస్తే మీ అనాలిసిస్ ప్రకారం అసలు ఎవరు వస్తారు, ప్రజలు ఎవరిని గెలిపిస్తారు, ఎట్లా ఉంటది అంటారు అసలు?
మనం అనాలిసిస్ చేసేంత సీన్ మనకు లేదా. మనం హైదరాబాద్లో ఉంటాం, మన దేశం వెళ్ళాం, రాష్ట్రం వెళ్ళాం. ఆ రాష్ట్రం వెళ్ళకుండా మనం దాని గురించి ఊరికే టైం పాస్కి మనం కూర్చుని ఇట్లుండొచ్చు అట్లుండొచ్చు అనుకోవటం తప్ప ఈ పేపర్లో టీవీలో చూసి. నిన్న నన్ను ఎవరో తిట్టారు అమెరికా నుంచి ఫోన్ చేసి, నీకు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు, ఏమీ తెలియదు కదా. నిజంగా తెలియదు, మనకేం తెలియదు కదా, ఊరికి మనం అనుకున్నది చెప్తున్నాం తప్ప నిజంగా ఇన్ డెప్త్ గ్రౌండ్ రియాలిటీ మనకేమైనా తెలుసా? ఇవాళ నేను పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అని నేను చెప్పొచ్చు, లేదా గీత గారు గెలుస్తారు అని చెప్పొచ్చు మీరు అడిగినట్టు. బట్ మన గ్రౌండ్ రియాలిటీ తెలియదు, అసలు పిఠాపురం ఎక్కడుందో తెలియదు నాకు, నేను దాని గురించి ఏం మాట్లాడతాను. సో సిమిలర్గా ఆంధ్ర రాజకీయానికి వచ్చేటప్పటికి మనం మన గ్రౌండ్ రియాలిటీ తెలియదు, but on the surface of it మాట్లాడామనుకోండి. ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలవ అక్కర్ ఇప్పుడు అంటే ఒక సంవత్సరం కిందకి వెళ్ళిపోదాం మనం, జనరల్గా మాట్లాడుతున్నాను. వన్ ఇయర్ బ్యాక్ వెళ్దాం. వన్ ఇయర్ బ్యాక్ వీళ్ళిద్దరు ఇంకా కలవాలి అప్పటికి. పవన్ chandrababu నాయుడు గారు జనసేన కలిస్తే బాగుంటుంది అనుకున్న రోజుల్లో అప్పటికే తెలుగుదే మనం వైఎస్ఆర్సీపీ మీద విరక్తి కలిగిన జనానికి అప్పటికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అగెనిస్ట్గా ఉన్నారు, మిడిల్ క్లాస్ అగెనిస్ట్గా ఉంది, ఒక సామాజిక వర్గం టోటల్గా అగెనిస్ట్గా ఉంది.
వైస్.
సో ఆ రాష్ట్రంలో రోడ్లు అవి బాగాలేదు, లేకపోతే పోలవరం అవ్వలేదు, రకరకాల డెవలప్మెంట్ లేదు, ఇండస్ట్రీస్ రాలేదు అని ఒక భయంకరమైన షేప్ వచ్చి ఈ డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది, తెలుగుదేశం వస్తుంది అనుకున్నంత ఊపు వచ్చింది. ఆ ఊపు వచ్చినప్పుడు chandrababu నాయుడు గారు జనసేన లేకపోతే గెలవనేమో అని ఆయన భయంతో జనసేన కావాలి కావాలని కోరుకున్నాడు. కోరుకుంటే జనసేన కలుసుకున్నాడు. అప్పుడే గెలుస్తారన్నప్పుడు ఈయన ధైర్యంగా ఉండాలి కదా, ఉండలేకపోయాడు. జనసేన కలుపుకున్నాడు. జనసేన కలుపుకున్న పోనీ ధైర్యంగా ఉన్నాడా? ఆయనకి ఇంకా నమ్మకం లేకుండా బీజేపీ కావాలనుకున్నాడు. బీజేపీకి ఏంటి, బీజేపీ టోటల్గా అగెనిస్ట్ ఆంధ్ర అని ప్రజల్లో ఉంది. ఎందుకంటే ఏమంటారు, విభజన హామీలు నెరవేర్చలేకపోయారు, వాళ్ళు ఏమీ చేయలేదు, మోసం చేశారు మన్నయ్య అని నమ్మారు. అది మోసం చేశారని వీళ్ళిద్దరూ కూడా చెప్పారు, chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు.
పవన్ కళ్యాణ్.
సో ఇవన్నీ అనుకుంటున్న టైంలో ఇప్పుడు వీళ్ళతో కలిశారు వీళ్ళు. సో వీళ్ళ ముగ్గురు మీద క్రెడిబిలిటీ ఏముంటుంది? క్రెడిబిలిటీ లేని ఒక కూటమి అది. క్రెడిబిలిటీ లేని కూటమికి వచ్చేటప్పటికి వీళ్ళు మొత్తం పోతారు అనుకున్న వైఎస్ఆర్సీపీకి వాళ్ళు చేసింది వచ్చి ఏదో బెటర్ పొజిషన్కి వచ్చే పరిస్థితి వచ్చారు వాళ్ళు. మొత్తం టోటల్గా అయిపోతుంది అనుకున్న పార్టీ మళ్ళీ ఏమన్నా ఉంటుందేమో అనే పార్టీకి వచ్చింది. సో ఎట్లా నడుస్తుంది, ఏం నడుస్తుంది తెలియదు. సో ఈ రోజు రోజుకి ఇట్లా మారుతున్న తరుణంలో ఎవరు ఏంటి, ఎలా ఉంటారు, ఏం జరుగుతుంది అనేది గ్రౌండ్కి వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడు బయట కూర్చుని చూస్తే నా ఉద్దేశంలో ఇది గెలవకూడదు, మరి వైఎస్ఆర్సీపీ గెలవచ్చా, వాళ్ళు ఏమీ చేయట్లేదు, వాళ్ళు గెలవకూడదు, ఇద్దరు గెలవకపోతే ఎవరు గెలవాలి అయ్యా అని అడుగుతారు మీ ఓటాడు. ఎవరు గెలవాలి మనకేం తెలుసు, అక్కడ క్యాండిడేట్ ఎవరిని పెట్టాలి, ఎవరిని పెట్టరు కదా వాళ్ళు.
అంతేలేండి. అంటే మొత్తానికి వైఎస్ఆర్సీపీని దించుదామనే మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ఎట్లయినా దింపేద్దామనే ఒక ఇదితోనే ఉన్నారు అక్కడ ప్రజలు కూడా.
అదే తప్పు అంటున్నా నేను. ఇప్పుడు నువ్వు ఎందుకు, ఏం కావాలి నీకు, నేను ఏం చేద్దాం అనుకుంటున్నా, నాకు జగన్మోహన్ రెడ్డి ప్రథమ శత్రువు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రం కాదు కదా, ప్రజలు ఐదు కోట్ల ప్రజలు ఉన్నారు అక్కడ.
అవును.
ఐదు కోట్ల ప్రజలు నీకు కావాలి. ఐదు కోట్ల ప్రజలకి నువ్వేం చేస్తావు? జగన్మోహన్ రెడ్డిని పంపించేసి నువ్వేం చేస్తావు? ఇప్పుడు ఆయన తిన్నాడా ఉన్నాడా నాకు తెలియదు. ఆయన తిన్నాడని దిగిపోమంటున్నావా, ఆయన మంచోడు కాదని దిగిపోమంటున్నావా, ఆయన ఏం చేశాడని దిగిపోమంటున్నావా? అది క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్. ఊరికి ఆయన రాక్షసుడు, మంచోడు కాదు, ఇదేదో చెప్తున్నా, అవన్నీ కాదు. ఏం చేశాడు, ఇది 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 అని చెప్పి నువ్వేం చేస్తావు, ఇది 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 అని చెప్పాలి కదా. పోనీ నీకు అంతకుముందు ఐదేళ్ళ ప్రభుత్వం రాజ్యమే లేవు, నువ్వు బీజేపీ కలిపి రాజ్యమే లేవు, ఈవెన్ జనసేన కూడా ఉందా, జనసేన క్యాండిడేట్ లేకపోయినా వాళ్ళు ముగ్గురు కలిసి చేయలేరు. ఆ ఐదేళ్లలో మీరు ఏమీ చేయలేదని ఇరవై మూడు సీట్లకు తీసుకొచ్చారు మిమ్మల్ని. మరి అప్పుడు ఏమి చేయలేకపోయిన మీ ముగ్గురు ఇవాళ వచ్చి మీరు ఏం చేస్తారు? ఈ ఐదేళ్లలో అంతకుముందు అపోజిషన్లో ఉన్న జనసే వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఏం చేసింది, మీరు వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయగలరు, ఏం చేస్తారు? సో ఈ ఐదేళ్లలో వీళ్ళు ఏమి చేయలేకపోయారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఏం జరుగుతుంది నెక్స్ట్ టెన్ ఫైవ్ ఇయర్స్లో ఎవరేం చేస్తారు అనేది ఎవరన్నా చెప్తున్నారా? ఎవరు చెప్పట్లా.
అవును.
వీళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి అసలు నాకు అర్థం కాదు. నోటాకేసి ఇంకా నేను కొత్త కొత్త పద్ధతి కనిపెడితే బెటర్.
<laughs> సో గైస్ చూసారు కదా, మరి ఏపీ ప్రజలకే వదిలేశారు సార్ అయితే ఒపీనియన్ అనేది. మరి అక్కడ వాతావరణం చూస్తుంటే మరి చాలా వేడిగా ఉందని అనుకుంటున్నాం. మరి ఎవరికి పట్టం కడతారో చూద్దాము. Let's watch. So మరి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hit tv.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.